Jananaadi SR News కి స్వాగతం. గుండా బ్రహ్మయ్య జాతరలో హత్యకు గురైన బన్నీ కేసును ఛేదించిన సంగెం పోలీసులు. సంగెం మండలం గవచర్ల గ్రామంలో ప్రతి సంవత్సరం ఉగాది రోజు జరుపుకునే గుండా బ్రహ్మయ్య జాతర ఉత్సవాలలో విషాదం నెలకొంది. సంగెం మండలం కుంటపల్లి గ్రామానికి చెందిన చిర్రా బన్నీ తండ్రి రాజు 21 సంవత్సరాలు గవిచర్ల గ్రామంలో జరుగుతున్న గుండా బ్రహ్మయ్య జాతరకు తన స్నేహితులతో కలిసి రాగా అక్కడ చిర్రా బన్నీ సిగరెట్ తాగుతూ ఉండగా అక్కడే ఉన్న వేల్పుల సిద్ధు వాసన వస్తుంది పక్కకు పొమ్మనగా బన్నీ వెళ్లి తిరిగి వచ్చి ఇద్దరు గొడవపడగా కోపోద్రిక్తుడై సిద్ధు అతని బంధువులు అయిన గుండేటి సునీల్, గుండేటి మహేందర్, గుండేటి కుమ్మాలు, గుండేటి కార్తిక్, గుండేటి రాజు, మెట్టుపల్లి భరత్, గుండేటి రాజకుమార్, మెట్టుపల్లి చిన్న భరత్లను పిలిపించగా గుండేటి సునీల్ మా అల్లునితో గొడవ పడతావారా అని అంటూ గుండేటి సునీల్, గుండేటి మహేందర్ మరియు గుండేటి కార్తిక్ బన్నీ మెడపై డొక్కలో ఛాతిపై కొట్టగా కింద పడడంతో కొమ్మాలు పొట్ట కడుపులో తన్నగా ఆ సమయంలో గుండేటి రాజు, మెట్టుపల్లి భరత్, గుండేటి రాజు కుమార్, మెట్టుపల్లి చిన్న భరత్ అను నిందితులు చిర్రా బన్నీ అన్నను మరియు అతని స్నేహితులను గట్టిగా అనగబట్టి విచక్షణ రహితంగా కొట్టడం, తన్నడం వలన బన్నీ మృతి చెందాడు. మృతుని అన్న చిర్రా ధని ఇచ్చిన దరఖాస్తు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి 48 గంటల్లో నిందితులను పట్టుకుని వారి నుంచి ఒక ఆటో, ఒక బైక్, ఒక స్కూటీని, 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు సంగెం పోలీసులు. నిందితులను రిమాండ్కు తరలించడం జరిగింది. ఎంతో చాకచక్యంతో 48 గంటల్లో పట్టుకున్న ఎస్ఐ నరేష్ను మరియు వారి సిబ్బందిని ఏసీపీ అభినందించారు. ఇందులో 9 మంది నిందితులై ఉండగా నిందితుడు గుండేటి కార్తీక్ తండ్రి రాజు పరారీలో ఉన్నట్టు ఏసీపీ విలేకరుల సమావేశంలో తెలిపారు.
గవిచర్ల సంగెం మండలం గవిచర్ల విలేజ్ లోపల గుండా బ్రహ్మయ్య జాతర జరిగింది. ఆ జాతరలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో మృతుడైనటువంటి బన్నీ మరియు ప్రధాన నిందితులు ఒకరైనటువంటి సిద్ధు మధ్యలో సిగరెట్ తాగే విషయం లోపల గొడవైంది. మృతుడు సిగరెట్ తాగినటువంటి పొగ సిద్ధు వైపు వస్తుందనే విషయం లోపల గొడవ పడ్డారు. ఆ విషయం లోపల సిద్ధు తన బంధువులైనటువంటి వాళ్లకు మామలు అయినటువంటి వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా ఇన్ఫామ్ చేసి వాళ్ళని పిలిపించి మృతుణ్ణి చంపాలనే ఉద్దేశంతో విచక్షణారహితంగా దాడి చేసి చేతులు కాళ్ళతో కొట్టడం వల్ల సుమారు వీళ్ళందరూ 8 మంది 9 మంది పోయినారు. పోయి నిందితులు 9 మంది. దాని లోపల ప్రధాన నిందితుడు గుండేటి సునీల్, ఆయన వీళ్ళందరినీ తీసుకెళ్ళి మృతుని మీద అటాక్ చేయడం వల్ల మృతుడు వీళ్ళు కొట్టిన దెబ్బలకు పడిపోయి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించిండు. ఆ కేసులో నిందితులందరినీ ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ కేసులో వాళ్ళు వాడినటువంటి వాహనాలను ప్రధానంగా 2 టూ వీలర్స్, ఒక ఆటో మరియు వాళ్ళు కమ్యూనికేషన్కు ఉపయోగించినట్టు వాళ్ళ సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. కావున నిందితులందరినీ 8 మంది నిందితుల్ని వాళ్ళు అరెస్ట్ చేసాం. ఒక నిందితుడు పరారీలో ఉన్నారు. త్వరలోనే ఆయనను కూడా పట్టుకొని కోర్టులో అప్పగించడం జరుగుతుంది. మా పోలీసులు ఈ కేసులో నిందితులను తొందరనే పట్టుకొని అరెస్ట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. Thank you.